తెలిపిన దళితులు కోవూరు శాసన సభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి దళితుల పక్షపాతి అని మరోసారి నిరూపించుకున్నారు పుడవలూరు పంచాయతీలో సుమారు ముప్పై ఏళ్లుగా పూడికకి నోచుకొని సాయి కాలువను విపీఆర్ ఫౌండేషన్ ద్వారా శనివారం పూడిక పనులు చేపట్టారు పై ఏళ్లుగా ఈ కాలువ మరమ్మతులకు నోచుకోకపోవడంతో దళిత వర్గానికి చెందిన చిన్నకారు సన్నకారు రైతులు సాగునీటికి నానా ఇబ్బందులు పడ్డారు ఈ విషయాన్ని స్థానిక ఈస్టర్ ఛానల్ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ పాసం శ్రీహరిరెడ్డి ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శి సత్యములు సత్యం రెడ్డి నాయకులు పొన్నలూరు పురంధరెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లారు వారి సహకారంతో స్థానిక ఎమ్మెల్యేని కలిసి కాలువ పనులను చేపట్టాలని లేని పక్షంలో పంటలు వేసుకోలేమని వినవించుకున్నారు దీంతో స్పందించిన ఎమ్మెల్యే మండల పరిశీలికులు అడపన శ్రీధరెడ్డి నేతృత్వంలో సాయి కాలువ పొడిక తీత పనులకు శ్రీకారం చుట్టారు దీంతో మహిళలు ఎమ్మెల్యేకి నిరాచనాలు పట్టారు మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు ఎమ్మెల్యే మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు ఎమ్మెల్యేని కొనియాడారు మాకు కూడా ఉంటుంది అది చెప్పిన తర్వాత నెలలు సంవత్సరాలు గడుస్తున్నా కూడా మేము వాళ్ళకి చెప్పుకోలేము నిమిషాల్లో పనులు అయిపోయి కారు ఇంటికి పాకముందే మాకు ఫోన్ చేస్తాడు శ్రీధర్ అన్న మీ పని అయిపోయింది మేడం గారు బండి పంపిస్తా ఉన్నారు మీరు రెండు రోజుల్లో వస్తుందని వాళ్ళకి చెప్పండి రెండు రోజుల్లో బండి పెడతామని చెప్పారు అందుకని అదృష్టం ఏం కావాలి నాయకులకైనా ప్రజలకైనా ఇటువంటి ఎమ్మెల్యే దొరకటం నిజంగా అదృష్టం అది తరతరాలు కూడా ఈ ఎమ్మెల్యే గారి సేవల్ని గుర్తుంటాయి ఈ జన్మ ఉన్నంత వరకు వేమిరెడ్డి కుటుంబానికి ఈ నియోజకవర్గం రుణపడి ఉంటుంది మేమంతా కూడా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ పని పూర్తి చేయిస్తున్నటువంటి ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ప్రజల తరఫున అందరికీ సమతి చూస్తే నీళ్లు చదివర పూడికి రండిపోయింది ఇది శ్రీధర్ అన్న ఎమ్మెల్యే గారి సహకారం అది మేమే కదా ఈ జన్మలో వీళ్ళంతా మర్చిపోతారేమో అటువంటి పని మాకు వాళ్ళు మా వాళ్ళకి మీరు తెచ్చినటువంటి పనిని మేము పెడుతున్నాము మాకు అంతకన్నా ఎమ్మెల్యే గారు మాకు ఇంకా ఏం చేయబడలేదు మాకు ఏం అవసరం లేదు సాధారణంగా ఎమ్మెల్యేలు గాని ఎంపీలు గాని ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు చేయటం రాష్ట్రం అంతా పరిపాటి అది మామూలు సర్వసాధారణమైన విషయం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అదే జరిగేది ప్రభుత్వం ఇచ్చే నిధులు కాలువలు తవ్వాలంటే నీరు చెట్టును లేకుంటే ఓఎన్ఎంఓ ఇటువంటి నిధుల నుంచి ప్రభుత్వం గ్రాంట్ శాంక్షన్ చేస్తే కాంట్రాక్టర్లు చెప్పి కాలువలు తవ్వించి రైతులు నీళ్లు పారించేది అంతా రాష్ట్ర వ్యాప్తంగా సర్వసాధారణ జరిగే విషయమే ఇది కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక కోవూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఎమ్మెల్యేగా ప్రశాంతిరెడ్డి గారు ఎన్నికైన తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని ఉపయోగిస్తా కూడా దానికి పాను కావాల్సినటువంటి ఆగిపోయిన పనుల్ని వాళ్ళ సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా సొంత నిధులతో కాలువలు దొవ్వించటము డ్రైన్స్ చేయించటము ఇంకా ఇతర ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దటంలో ఎమ్మెల్యే ఎంపీ గారు ప్రజలకు అండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నారు అనేది ఈ విషయం ద్వారానే రుజువైంది దాదాపు ఇప్పుడు మనం నిలబడుతూ ఉండేటటువంటి కాలవ నేను చిన్నప్పుడు ఎప్పుడో ఐదో తరగతి ఆరో తరగతి చదివేటప్పుడు ఆ రోజుల్లో తవ్వారంట అంటే దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల క్రితం తరువాత ఇప్పటికీ ఈ కాలవ పూడిక తీసేదానికి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా నోచుకోవాలా ఇటీ ఈ వీళ్ళు ఈ హరిజనవాడకు సంబంధించిన వాళ్ళు ఇటీవల మా దృష్టికి తీసుకొని వస్తే ఎమ్మెల్యే గారు గ్రీవెన్స్కి ఇడవలూరు మండల ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారికి ఆ దృష్టి వీళ్ళు తీసుకువచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు స్పందించి నేను చూస్తానని అక్కడే వీళ్ళకి మాటిచ్చారు మాటిచ్చి ఎమ్మెల్యే గారు నెల్లూరులో ఇంటికి పోయారో లేదో కానీ శ్రీధరన్న ఎమ్మెల్యే గారి కారులోనే ఉన్నారు రెండు రోజుల్లో మీకు బండి టూ హండ్రెడ్ వస్తుంది వాళ్ళకి చెప్పమని ఎమ్మెల్యే గారు అని శ్రీధరన మేము చెప్తే వీళ్ళందరికీ కూడా ఒక రెండు రోజుల్లో పెడతామన్న ఎమ్మెల్యే గారు ఆఫీస్ నుంచి శ్రీధర చెప్పాడు అని చెప్పాం చెప్పిన మాట ప్రకారం రెండు రోజుల్లో హిటాచ్ తీసుకువచ్చి ఈ కాలవ పనులు చేయిస్తున్నాం నిజంగా ఇది ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించటము కోవూరు నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం ఇది ఇటువంటి ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడ కూడా దొరక సొంత నిధులతో పెట్టాల్సిన అవసరం ఎమ్మెల్యేలకు ఏముంటుంది కానీ మా మేడం ఆ విధంగా కాదు ప్రజా సమస్యలు ఆమె దృష్టికి వస్తే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులకు పవన్ ఇంకా మిగిలి ఉండే పని ఉంటే సొంత నిధులు పెట్టైనా ప్రజా సమస్యలు నేను తీరస్తాను అనేది ఆమె లక్ష్యం నిజంగా మేము కూడా అదృష్టమే మేము నాయకులుగా గ్రామాల్లో ఉన్నప్పుడు ఒక సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకు ప్రజా సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోబోతే స్పందించిన విధానం నిమిషాల్లో గంటల్లోనో ఆ సమస్యని పరిష్కారం చేస్తుందో చూడు మేము వీళ్ళకి చెప్పుకునేదానికి కూడా ఉంటుంది మేము వాళ్ళకి పోయి అమ్మ మీరు మా దృష్టి ఈ మన హరిజిన వాడవాళ్ళు రెండు హరిజినవాళ్ళు అందరికీ ఇక్కడ నూట యాభై ఎకరాలు ఉంది వాళ్ళకి నీళ్లు పారక ముప్పై సంవత్సరాల నుంచి బోర్లతో కొట్టుకొని సగం బండి సగం పంటగా ఉంటే మన ప్రశాంత్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారికి చెప్తున్నారు చెప్పుకుంటా ఆమె ఇమీడియట్లుగా సేధర్ రెడ్డికి ఇన్ఛార్జి చెప్పి పంపించమని చెప్తే ఆయన కూడా దాని మీద ఇంట్రెస్ట్ తీసుకొని ఒకటిన్నర రోజుల్లోనే పంపించాడు దీన్ని తువితే ఇంకా ఆయన ఆమెను ఇంకా ముప్పై సంవత్సరాలు మర్చిపోరు ఆమెను కానీ మా ఇన్ఛార్జి సేధర్ రెడ్డిని కానీ అని మనల్లో అందరు ఉన్నారు ఆడ మొగ మొత్తం ఎంత హ్యాపీగా ఈరోజు తింటున్నారంటే వాడు పుణ్యను కాబట్టి అందరికీ ఇది మంచి జరుగుతుంది అందులో హరిజన్స్కి ఎక్కువగా అర్జెన్స్ ఒకరు ఒకరు ఇద్దరు కూడా ఉన్నారు లేరు ఒక సాహిబ్ గా ఉన్నాడు అంతే అందుకోసం వరం మొత్తం ఎస్సీలు వాళ్ళందరికీ మేలు చేసినట్టు మన ప్రశాంత్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను మేము ఇక్కడ గత మా పెద్దవాళ్ళ కాలం నుంచి కూడా గత వంద సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నారు కానీ నీళ్ళు లేక ఎంతో బాధపడేవాళ్ళమే కానీ మాకు తెలియనప్పుడు ఎప్పుడో చదివారంట మాకైతే తెలియదు మాకు తెలిసినప్పటి నుంచి సాయకాలం అయితే ఎప్పుడూ తవ్వలేదు నీళ్ళు లేక మేము ఎంతో ఇబ్బంది పడే అందరికి అందరికీ నాలుగు పుట్లు పండుతున్నాయి ఐదు పుట్లు పండుతున్నాయి అంటే మేము రెండు పుట్లే పండించుకునే వాళ్ళమే ఎంతో బాధపడే వాళ్ళమే కానీ ఎన్నోసార్లు మందిని అడిగాం కూడా మాకు సాయి కాలం తవ్వండి అని ఎంతో మంది రెడ్ల దగ్గరికి వెళ్ళాము అడిగాము కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మేము ఈ ప్రభుత్వ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి సార్ మాకు ఇలా కాలువ తవ్వండి మాకు రెండో కారు ఇచ్చున్నారు నీళ్ళు లేవని ఎంతో అడిగిన తర్వాత అడగంగానే వాళ్ళు కూడా దానికి ప్రతిష్టం ఇచ్చి మేడం దగ్గరికి వెళ్ళండి వాళ్ళ దగ్గర మేడం రేపు మీటింగ్కి వస్తుంది అందరూ కలవండి మేడం అడగండి అని చెప్పారు మేము అందరం వెళ్ళి మేడం దగ్గర అడిగాము మేడం మేము అడగంగానే మేడం స్పందించి వెంటనే తల్లి ఎవరితో మాట్లాడాలో వాళ్ళందరితో మాట్లాడి తొందరగా సేధర్రెడ్డి గారిని పిలిచి అతనితో మాట్లాడి వాళ్ళకి అందరు హర్జిన్లు వాళ్ళకి తొందరగా వాళ్ళు పని చేయండి వాళ్ళు ఫలాలు వేసుకోవాలా అని చెప్పగానే సేధర్ రెడ్డి గారు కూడా వచ్చి ఎంతో మాకు ముందుకు వచ్చి ఒకటిన్నర రోజులో మాకు బండి పెట్టి మాకు పని ఎంతో చేపిస్తున్నారు మేడం గారు రుణము మా కుటుంబాలు ఉన్నంతకాలం మేడం గారిని అనుకుంటానే చేసిన మేలు అయితే మేమైతే మర్చిపోలేము ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఎంతో స్పందించి మాకు ముందు వచ్చి పనిచేసినందుకు వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడం కొరకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంచుకుంటున్నాము